శ్రీలంక పేరు వినగానే ప్రతి భారతీయునికి ఏదో ఆత్మీయత, అభిమానం కలుగుతాయి. రామాయణ గాథలు మనసులో మెదులుతాయి. మన పొరుగున చెన్నై సముద్ర తీరానికి ఆవలి వైపు ఉన్న లంకలో అప్పటి అంచనాల ప్రకారం తెలుగువారు దాదాపు నాలుగు లక్షలకు పైగా ఉన్నారు. కొలంబో, జాఫ్నా, ట్రింకోమలి, కాండీ, నికంబు, గాలి, అనురాధపురాతో పాటు ఇతర ప్రాంతాల్లో విస్తరించి ఉన్నారు. వేల సంవత్సరాల క్రితమే తెలుగువారు లంకకు వెళ్ళారు. వీరు కాక దాదాపు రెండు వందల సంవత్సరాలు అంతకు ముందు లంకకు వలస వెళ్ళిన వారిలో నాలుగు ఐదవ తరాలు నడుస్తున్నాయి. దాదాపు వంద ఏండ్లుగా తమ భాషీయులతో సంబంధం లేకపోవడంతో తమిళానికి దగ్గరయ్యారు. అక్కడక్కడా కొంతమంది తప్ప ఇప్పుడు తెలుగు వాళ్ళంతా మాట్లాడే భాష తమిళమే. లంకలోని తెలుగువారిలో తొంభై ఐదు శాతం మంది తిరునల్వేలి ఆ చుట్టుపక్కల ప్రాంతాల నుంచి లంకకు వెళ్ళినవారేనట. తమిళాన్ని ఇంటా బయట మాట్లాడుతున్నా అందరూ తాము తెలుగువారిగానే చెప్పుకుంటారు. పెళ్ళిళ్ళు వీళ్లలో వీరే చేసుకుంటారు. తమిళ సంబంధాలు చేసుకోవడానికి ఇష్టపడరు. గతంలో ఎన్నో తెలుగువారి సంఘాలు ఇక్కడ ఉండేవి. ప్రస్తుతానికి కొన్ని కుల సంఘాలు మాత్రమే ఉన్నాయి. అరుంధతీయ సంఘం ప్రస్తుతం ఆనవాళ్లు కోల్పోయింది. నలభై యాభై ఏళ్ల క్రితం వరకు తెలుగువారందరూ కలిసి సామూహిక ఉత్సవాలు జరుపుకునేవారట. ఇప్పుడు పొంగల్, దీపావళి వంటి పండుగలు తప్ప తెలుగు పండగలేమీ తెలియవు. మలితరంలో మొన్నటి వరకు సేతుపతి మాస్టారు అనే ఉపాధ్యాయుడు ఉండేవాడట. ఆయన ఇక్కడి తెలుగులకు పెద్ద దిక్కుగా ఉండేవాడు. ప్రతీ నెల పోయే పౌర్ణమి రోజున తప్పనిసరిగా సమావేశమై సాధక బాధకాలు మాట్లాడుకునేవారట. శ్రీలంకలో బౌద్ధం ఉన్నందున అక్కడ ప్రతి పౌర్ణమి సెలవు దినం. కాండి ఆయా ప్రాంతాల్లో పాముల వాళ్ళు, ఇతర చిన్న చిన్న వృత్తులు చేసుకుంటున్న తెలుగువారు ఉన్నారు. చాలామంది తమ మూలాల్ని ఎన్నడూ కోల్పోయారు. క్యాండీ రాజులు తెలుగువారే. శ్రీలంకను పరిపాలించిన చివరి రాజులు మధురై తాంజావూర్లకు చెందిన తెలుగు నాయకులు, చివరి రాజులు రాజా విక్రమసింహవర్మ. సింహళ తెలుగువారికి కన్నుస్వామి నాయకరుగా పరిచితుడు. కాండీ కొలంబోకు నూట ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక్కడి దేవాలయంలో బుద్ధుని దంతం ఉంది. దీనిని టూత్ టెంపుల్గా పిలుస్తారు. రాజులు తెలుగువారైనా తమిళం మాట్లాడేవారు. రాణులు కూడా తెలుగువారే.
రాజమహల్లో, మ్యూజియంలో వీరి చిత్రపటాలు, వస్తువులు ఇప్పటికీ భద్రపరచబడి ఉన్నాయి. ఒకప్పటి విశాల సామ్రాజ్యాధీశుల భాష, జాతి రెండూ ఇప్పుడు వాళ్ళు పరిపాలించిన లంకలో అంతరించిపోయే ప్రమాదంలో పడింది. అంతరించిపోయే భాషల్లో తెలుగు ఒకటి అన్న ఐక్యరాజ్య సమితి అభిప్రాయం ఇప్పుడు నిజమేమో అనిపిస్తోంది. ప్రపంచవ్యాప్తంగా పద్దెనిమిది కోట్ల మంది తెలుగు వాళ్ళం ఉండగా తెలుగుకు ఆ దుర్గతి ఎందుకు? మూడు తరాల అంతరాల్లోనే తెలుగు మాటా పాట లంకలో కనుమరుగైపోవడం చూస్తే ప్రమాదం ఏ స్థాయిలో ఉందో తెలుస్తుంది. లంకలో ప్రతి భాషీయులకు, ముఖ్యంగా తమిళం, మలయాళం వాళ్లకు మంటపాలు ఉన్నాయి. వీటిలో వాళ్ళు ప్రతి పౌర్ణమి రోజున కలుసుకుంటున్నారు. అట్లా తెలుగు వాళ్లకు కళాచార మంటపం ఉంటే బాగుండేది. అందరూ తప్పక వస్తారు. తెలుగు ప్రభుత్వాల మంత్రులు ఒకటి రెండుసార్లు వస్తే లంక ప్రభుత్వం స్పందించి సహకారం అందిస్తుంది కదా. ప్రతి ఆదివారం తెలుగు నేర్పించచ్చు. ప్రపంచవ్యాప్తంగా తిరుపతి వెంకన్న కళ్యాణాలు చేస్తున్నారు. ఇక్కడ కూడా చేస్తే తెలుగు వాళ్ళంతా తప్పకుండా కలుస్తారు. తెలుగు సినిమాలు పాతవి కొత్తవి ప్రదర్శిస్తే అందరూ వచ్చి చూస్తారు. ఒకటి రెండుసార్లు తెలుగు వాళ్ళు, మంత్రులు వచ్చి ఉగాది పండుగ చేస్తే అందరికీ తెలుస్తుంది. అందరం కలిసేందుకు అవకాశం ఏర్పడుతుంది. ఇవి సాధ్యం కాని వాటిగా అనిపించడం లేదు. తెలుగు భాషా సాహిత్యాల కోసం రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రత్యేక శాఖలున్నాయి. సంబంధిత పెద్దలు సంకల్పిస్తే శ్రీలంకలో మళ్ళీ తెలుగు వెలుగుతుంది.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.